శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మనలో చాలామంది పరిస్థితులకు ఓడిపోతాం. కానీ కొందరు అదే పరిస్థితులను ఓడిస్తారు. ఇది ఒక చిన్న గ్రామంలో పుట్టిన రాము అనే అబ్బాయి కథ. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు సీతాపురం. ఆ గ్రామంలో రాము అనే పేద కుటుంబానికి చెందిన అబ్బాయి ఉండేవాడు. రాము తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటూ కుటుంబాన్ని నడిపేవారు. ఇంట్లో డబ్బులు లేవు, సౌకర్యాలు లేవు. కానీ రాముకి ఒక గొప్ప ఆశ ఉండేది. చదువుతోనే నా జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకునేవాడు. గ్రామంలో చాలామంది పిల్లలు 7వ తరగతి తర్వాత చదువు మానేసేవారు. చదువుతో ఏమొస్తుంది, చివరికి కూలి పనికే రావాలి అని అందరూ అనేవారు. కానీ రాము మాత్రం వాటిని నమ్మలేదు. ఇంట్లో కరెంటు సరిగ్గా ఉండదు. రాత్రి అయితే దీపం వెలుగులో పుస్తకాలు చదువుతాడు. వర్షం వచ్చిన రోజుల్లో ఇంటి పైకప్పు నుంచి నీళ్లు కారుతుంటే ఒక మూల కూర్చొని పుస్తకాలను తడవకుండా చదువుకునేవాడు. అతని కష్టాన్ని చూసి తల్లి కన్నీళ్లు పెట్టుకునేది. ఒకరోజు తండ్రి రాముని పిలిచి, నాయనా, ఇక చదువు ఆపేసి నాతో పనికి రా, అప్పులు పెరిగిపోతున్నాయి అని అన్నాడు. అది విన్న రాము నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. పుస్తకం తెరిచి చూస్తూ తన మనసులో ఇలా అనుకున్నాడు. ఇప్పుడు చదువు మానేస్తే నా జీవితం ఇలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు కష్టపడితే రేపు నా కుటుంబాన్ని ఈ కష్టాల నుంచి బయటకు తీసుకురాగలను. మరుసటి రోజు తండ్రి దగ్గరకు వెళ్ళి, నానా, నాకు ఇంకొంచెం అవకాశం ఇవ్వండి. నేను బాగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకుంటాను. అప్పుడే మన జీవితంలో మార్పు వస్తుంది అని అన్నాడు. రాములోని నమ్మకం చూసి తండ్రి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రాము మరింత కష్టపడ్డాడు. పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పక్క గ్రామంలోని లైబ్రరీకి వెళ్ళి చదివేవాడు. స్నేహితులు ఆటలకు పిలిచినా వెళ్ళేవాడు కాదు. పరీక్షల సమయం వచ్చింది. రాము ఎంతో శ్రమపడి పరీక్షలు రాశాడు. ఫలితాలు వచ్చిన రోజు గ్రామమంతా ఆశ్చర్యపోయింది. రాము జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకు సాధించాడు. స్కాలర్షిప్ వచ్చింది. మంచి కాలేజీలో ఉచితంగా చదివే అవకాశం దొరికింది. కొన్ని సంవత్సరాల తర్వాత రాము ఒక మంచి ఉద్యోగంతో గ్రామానికి తిరిగొచ్చాడు. తల్లిదండ్రులకి ఇంకా కూలి పని చేయవలసిన అవసరం లేదు. వారికి గౌరవంగా జీవించే జీవితం దొరికింది. ఒకరోజు గ్రామంలోని పిల్లల్ని పిలిచి రాము ఇలా అన్నాడు.
నాకు ఈ జీవితం ఇచ్చింది చదువే. డబ్బులు లేకపోవచ్చు, సౌకర్యాలు లేకపోవచ్చు, కానీ చదువుపై నమ్మకం ఉంటే భవిష్యత్తు తప్పకుండా మారుతుంది. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో పిల్లలందరూ చదువుపై ఆసక్తి చూపించడం మొదలుపెట్టారు. ఈ కథలోని నీతి: చదువు అంటే కొంతమందికి అది ఒక పుస్తకం, మరి కొంతమందికి ఒక పరీక్ష. కానీ నిజానికి చదువు అంటే జీవితాన్ని మార్చే శక్తి. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ Divine Telugu భక్తి ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.